హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి బడ్జెట్లో కేటాయించిన నిధులను బట్టి ఈ నెలలో రెండు పథకాలు ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు ఏదైతే annadata sukhibhava ఉందో ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా విద్యార్థులకు ఈ talliki vandanam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలతో పాటు మరొక ఆరు వేల రూపాయలు అదనంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి మరొక రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒకదాని తర్వాత ఒక కీలక అప్డేట్ ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలి అనుకున్నట్లయితే వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా విద్యార్థులకు సంబంధించి రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది talliki vandanam పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తాజాగా నిర్ణయించిన ఏదైతే బడ్జెట్ ఉందో ఈ యొక్క బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన బడ్జెట్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు అనేది విద్యార్థులకైతే ఈ యొక్క పథకం కోసం అయితే కేటాయించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అనేది ఈ నెలలోనే ఖరారు అనేది చేయబోతున్నట్లు ఇప్పటికీ గతంలో ఏపీ ప్రభుత్వం ఇచ్చిన తాజాగా ఇచ్చిన ఈ యొక్క తేదీల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే జనవరిలో తల్లులకి సంబంధించి ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లంటే talliki vandanam పథకాన్ని మనకు జనవరిలో ప్రారంభించబోతున్నట్లు గతంలోనే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్న అమ్మఒడి పథకాన్ని పూర్తిగా talliki vandanam పథకం కింద ఇప్పటికే మార్చగా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయల చొప్పున అందరికీ అందజేస్తామని అయితే తెలియజేశారు. కుటుంబంలో ఒక విద్యార్థి ఉన్నట్లయితే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు విద్యార్థులు ఉన్నట్లయితే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు విద్యార్థులు కనుక ఉన్నట్లయితే నలభై ఐదు వేల రూపాయలు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డబ్బుల్ని ఎవరి యొక్క బ్యాంక్ ఖాతాలో వేయాలి అనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలో వేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే నిర్ణయించడం జరిగింది. ఈ talliki vandanam పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క తల్లికి ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమంది విద్యార్థులకు సంబంధించిన పేమెంట్ అనేది ఆ యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరిలో విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క తల్లి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లతో ఎన్పిసిఐ అనేది చేసుకోవాలని, అది కూడా మీరు ఇంటి వద్దకే వచ్చిన ఏదైతే సంబంధిత అధికారులు ఉన్నారో వారి ద్వారా కానీ, లేదా మీరు డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. లేదా మేము బ్యాంకుకి వెళ్ళలేము, మేము ఇంటి వద్దనే మా యొక్క మొబైల్ ఫోన్లో ఈ యొక్క బ్యాంకులకు సంబంధించిన ఎన్పిసిఐ అనేది చేసుకుంటాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ అయితే ఇచ్చాను. ఈ యొక్క లింక్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయిపోతుంది. దీనికన్నా ముందుగా మీకు ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదా అనేది కూడా ఆ వీడియోలో నేను మీకైతే తెలియజేశాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను మాత్రం చెక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా ఆ యొక్క తల్లికి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు అనేది జనవరిలో విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే విద్యార్థులకు సంబంధించి మరొక కీలక అప్డేట్ ఏమిటంటే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. తమ యొక్క నివాసం నుంచి అంటే తమరు విద్యార్థి ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ యొక్క ఇంటికి దూరంగా కనుక స్కూళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క స్కూళ్లకు వెళ్లి రావడానికి ఈ యొక్క ఖర్చులకి అంటే ట్రావెల్ అలవెన్స్ కింద డబ్బును విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నట్లు, ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులకు పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు సమగ్ర శిక్ష అభియాన్ కింద ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నట్లు, విద్యా హక్కు చట్టం ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాల ఉండాలని, మూడు కిలోమీటర్ల లోపల ప్రాథమికోన్నత పాఠశాల ఉండాలని, ఐదు కిలోమీటర్ల లోపల ఉన్నత పాఠశాల ఉన్నట్లయితే వారికి ఎటువంటి పేమెంట్ అయితే రాకపోవచ్చు. ఒకవేళ ఈ యొక్క డిస్టెన్స్ కన్నా ఎక్కువ ఎక్కువ దూరంలో ఈ యొక్క స్కూళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విద్యార్థులకు ప్రతి విద్యార్థికి ఆరు వేల రూపాయలు అనేది సంవత్సరానికి ట్రావెల్ అలవెన్స్ కింద, అంటే స్కూల్కి వెళ్ళి ఏదైతే ఆటోల్లో కావచ్చు లేదా బస్సులో వెళ్తున్నారో అటువంటి వారందరికీ ట్రావెల్ అలవెన్స్ కింద ప్రతి విద్యార్థికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నట్లు దీనికి సంబంధించిన జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఇది విద్యార్థులకు సంబంధించి talliki vandanam పదహైదు వేల రూపాయలు, అలాగే విద్యార్థులకు సంబంధించి మరొక ఆరు వేల రూపాయలు టోటల్ గా ఈ యొక్క అమౌంట్ అయితే వారికి అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే రెండవది ఏమిటంటే మనకు ఏదైతే రైతులకు సంబంధించిన annadata sukhibhava పథకం ఉందో ఈ యొక్క పథకం ద్వారా ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది వారికి అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా ఏపీ బడ్జెట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన ఆర్థిక బడ్జెట్లో annadata sukhibhava పథకానికి సంబంధించి టోటల్గా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. రైతులకు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో ఈ యొక్క డబ్బులు అనేది అందజేసే విధంగా సంక్రాంతి కానుకగా రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది అర్హత కలిగిన ప్రతి రైతుకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన తాజాగా వచ్చిన మరొక కీలక అప్డేట్ ఏంటంటే మనకు రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి నుంచి ఈ ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క సంక్రాంతి నుంచి మాత్రం రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది కాబట్టి annadata sukhibhava పథకానికి సంబంధించి మార్చి లేదా ఏప్రిల్లో రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది ఇరవై వేల రూపాయల వరకు అయితే రాబోతుంది. మనకు వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో దీనికి సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు పాత వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఇందులో తప్పనిసరిగా ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాల్లో ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక చేసినట్లయితే రైతులకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఇరవై వేలు అయితే రావడం జరుగుతుంది. అయితే ఇరవై వేల రూపాయలు అనేది ఒకే విడతలో వస్తాయంటే నాలుగైదు విడతల్లో ఖచ్చితంగా మీకైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఇరవై వేల రూపాయలు ప్రధానమంత్రి సన్మాన్ నిధి అంటే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక పద్నాలుగు వేల రూపాయలు అనేది అందజేస్తుంది. కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలను ఏడున్నర వెయ్యి అలాగే ఏడున్నర వెయ్యి రూపాయలు లేకపోతే మరికొన్ని విడతలు పెంచేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలను మూడు విడతలు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇందులో మొదటి విడతగా మనకు మార్చి లేదా ఏప్రిల్లో రైతులకైతే రాబోతోంది. ఇది ఈ యొక్క రైతులకు సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ ఏడాది ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది త్వరలోనే రైతులకు సంబంధించి విధి విధానాలతో పాటు రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే తాజాగా వస్తున్న మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి మహిళలకు అధిక మొత్తంలో విమర్శలు వస్తున్న నేపథ్యంలో మనకు డిసెంబర్ నెల చివరాఖరులో కానీ లేదా జనవరి కానుకగాను కానీ లేదా సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు వచ్చే ఏడాది కానీ లేదా ఈ ఏడాది చివరిలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వంలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించి అధిక మొత్తంలో పెన్షన్లు కూడా పెంచడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇంకా ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవైసీ అంటే తాజాగా మరొకసారి అందరూ ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. మీరు డైరెక్ట్ గా ఈకేవైసీ మీరు ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో.
అలాగే బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నంబర్ లింకింగ్ అంటే ఎన్పిసిఐ చేసుకోవడం కోసం కూడా లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ లింక్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది, అంటే ఎన్పిసిఐ అనేది అయితే అయిపోతుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ అనేది అయి ఉందా లేదో కూడా మీరు ఆ లింక్ లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క లింక్ అంటే గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ఈకేవైసీ చేసుకోవడం కానీ లేదా బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింకింగ్ సంబంధించి రెండు రకాల లింకులు మాత్రం డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. తప్పనిసరిగా ఈ యొక్క రెండు లింకులు మాత్రం మీరు ఒకసారి అయితే చెక్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.